నన్ను కాదని పెళ్లి చేసుకుందని భర్త కోసం కన్నవాళ్ళను కూడా లెక్క చేయలేదని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను మూడో కంటికి తెలియకుండా నా కన్నీళ్లు నేనే దిగమెంకున్నాను కాని ఇందాక నా బిడ్డ ఏముందో విన్నావా ఎంచుకున్న భర్త కన్నా పెంచుకున్న తండ్రి ఎక్కువని అది చాలమ్మా నాకు చాలు సామాన్ లోపల పెట్టండి రా పెద్దయ్య గారు బండిలో చిన్నయ్య గారు నేను చెప్తున్నాను లోపల పెట్టండి చెప్తుంటే అర్థం కావట్లేదా వెళ్ళండి అదేంటి గారు నాకు అర్థంగా అడుగుతున్నాను ఎవరి పాటికాలు త్యాగం చేసి వెళ్ళిపోతే దానికి అర్థం ఏమిటి నాకేదో మాయరాగం దాపురించి మిమ్మల్ని హింసించి బయటికి ఎంటేసా పది మంది అనుకోవాలనే ఏముంది జనాలందరితో సేటిస్ట్ అనిపించుకునే బదులు మీతోనే అడ్జస్ట్ అవ్వడం బెటర్ అని డిసైడ్ చేసుకున్నాను అవును ఎవరో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అందరం కలిసి ఇక్కడే ఉందాం ఉందాండు నీకు వరసలో గెరసలు చిరాకన్నావుగా బాబు అందరం కలిసి ఇక్కడే ఉందామన్నాడుగా అన్నాడుగా ఇంకా ఎందుకు ఎలా నిలబడ్డారు ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి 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 అందరం కలిసే ఉందామని ఆయన అన్నారుగా రండి నాన్న ప్లీజ్ నాన్న నాకో సంద్రం ఏమంటావ్ ఇవన్నీ అమ్ముతావా ఆ ఎందుకు ఆ ఆ తా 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 తోడు జపలా ఏ దుఃఖ లాంటి మొగుడిని వదిలిపెట్టి ఎన్నాళ్ళు ఇలా లంకలో సీతమ్మల వెజిటేరియన్ బతుకు బతుకుతావే నాతో వచ్చి హాయిగా స్వర్గ సుఖాలు చూపిస్తా మీరు పూర్తిగా మారే వరకు నేను రాను అంటే నేను ఇప్పుడు ఏం ఆ పైగా నువ్వు విడిగా ఉంటే అడ్డమైన వాడు అడ్డమైన కోతలు కూస్తున్నాడు నాతో వచ్చేవే నిన్ను పట్టు పరుపులో పెట్టి చూసుకుంటా ఒక్కసారి చెప్తే అర్థం కాదా మర్యాదగా వెళ్ళిపోండి మా నాన్న చూస్తే అనవసరంగా గొడవ అవుతుంది బెదిరిస్తున్నావా ఇంట్లో లేడని తెలిసే వచ్చా కాదా ఏంటి బతిమినాడి కొద్ది పోజు కొడుతున్నావు నువ్వు రాకపోతే నేను తీసుకెళ్లేనా ఏంటి ఇది ప్రతి అడ్డమైన వాడు నా మీద అజ్మాషి చెలాయిస్తున్నాడు అది నా పెళ్ళం నా ఇష్టం కొడతాను పెడతాను అడిగే అధికారం ఎవ్వరికీ లేదు అది రాను అంటుంటే హింసిస్తా నువ్వు నీ అక్క కలిసి నీ మొగుడితో ఉమ్మడి కాపురం చేద్దాం అనుకుంటున్నారా ఈ విషయం ఇంట్లో ఎవరికైనా చెప్తే ఏంటి సర్ప్రైజింగ్ అయిపోయావా ఆ రోజు రాత్రి నువ్వు ఇచ్చినట్టు సడన్ ట్విస్టింగ్ లో నేను కూడా ఇవ్వగలను చూసావుగా లేకపోతే గ్రామసింహం లాంటి నన్ను అంతంత మాట్లాంటావా అదేంట్రా భయపడకుండా అవుతున్నాడు తమరో స్లిప్ అయ్యారండి గ్రామసింహం అంటే తమరు ఊరుకోండి ఏమో ఆడతాను ఏంటండి ఆలోచిస్తారా అక్కడ ఆడంగల్ ముందు తగర ఇచ్చిపోయారు కదా ఆ ప్రతాపం ఏదో మా వాళ్ళ మీద చూపెట్టండి ఇప్పుడు పిల్లలు ఒక్కడికి బుర్రలైనట్టుండరా అందులో ఆశ్చర్యమే ఉందండి కదా ఏంట్రా నన్ను నిలువున ముంచేశారు కదరా అసలే నేను టెన్షన్ లో ఉంటే డిస్టర్బ్ చేయకు